అందరికీ నమస్కారం. గ్రామాల్లో అంతా ఎలక్షన్ సందడి కనబడుతున్నది. రేపే చాలా గ్రామాల్లో మొదటి సర్పంచ్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఇది కేవలం ఏదో ఓటు వేయడం, వాళ్ళు డబ్బులు ఇస్తారు తీసుకొని రావడం అని ఎట్టి పరిస్థితుల్లో అనుకోవద్దు. ముఖ్యంగా చదువుకున్న యువత గ్రామాన్ని విడిచి హైదరాబాద్ లాంటి నగరాలకు వచ్చి కష్టపడి ఉద్యోగాలు చేస్తూ ఉన్న ఊరు అభివృద్ధికి ఏదో రకంగా పాటుపడుతున్నారు. కాబట్టి ఈ ఎలక్షన్స్, ఈ సర్పంచ్ ఎన్నికలు ఏదైతుందో అది ఎందుకు ము ఎందుకు అంత ముఖ్యమో మనందరికీ తెలుసు, కానీ మర్చిపోయినట్టున్నాం. ఒకసారి నేను మళ్ళీ గుర్తు చేద్దామని అనుకుంటున్నా. ఎవరైతే చదువుకున్న యువకులు బయట జాబ్ కోసం కానీ బిజినెస్ల కోసం వెళ్ళి ఇప్పుడు ఓటు వేయడానికి గ్రామానికి వస్తున్నారో వాళ్ళందరూ కూడా బాధ్యతగా ఓటు యొక్క విలువ ఏందనేది అర్థం చేసుకొని ఇతరులకు అర్థమయ్యేటట్టు చెప్పాలి. ఎందుకంటే ఓటు ఒక్కరోజు వేస్తాము, కానీ ఐదు సంవత్సరాలు ఆ ప వాళ్ళు పరిపాలన బాగా లేకుంటే మనం అనుభవిస్తాము. మన గ్రామం ఒక పదిహేను ఇరవై సంవత్సరాల వెనక్కి నెట్టవేయబడుతుంది. ఓటు అంటే అది మన హక్కు. ఓటు అనేది రాజ్యాంగం కల్పించిన హక్కు. కాబట్టి ఆ హక్కును వినియోగించుకుంటూ మనకు ఆ హక్కు ద్వారా ఏమేం చేయగలం, సర్పంచ్ నుంచి ఏమేం పనులు చేయగలం, ఆ యొక్క గ్రామం యొక్క అభివృద్ధిలో భాగంగా రోడ్లు వేయడం కానీ, డ్రైనేజ్ వేయడం సమకూర్చడం కానీ, శానిటేషన్, తగు మెడికల్ ఫెసిలిటీస్, ఇట్లాంటి ఏదున్నా కూడా సర్పంచ్ మంచివాడైతే గ్రామం తొందరగా అభివృద్ధి చెందుతుంది. తద్వారా మన గ్రామం మంచి నివ నివాసయోగ్యంగా మారుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఓట్ వేయడానికి ఎవరైతే వచ్చిండ్రో వాళ్ళందరూ గ్రామంలో ఉన్న యువతను కానీ పెద్దవారిని కానీ వాళ్ళందరినీ కలిసి ఓటు యొక్క ప్రాముఖ్యతను వివరించండి. రాలేకున్న వాళ్ళు కూడా దయచేసి ఫోన్లో మాట్లాడి, డబ్బులు ఇచ్చేవారికి కాదు, మనము ఎవరు మంచివారు, అభివృద్ధి చేయగలరు, చదువుకున్నవారు, మంచి ఆలోచనతో ఉన్నవారు అనేది చూసి వాళ్లకు ఓటు వేసి గెలిపించాలని మీరందరూ కోరాలి. ఎందుకంటే గ్రామాలే దేశానికి పట్టుకొమ్మలు. గ్రామం నుంచి అభివృద్ధి జరిగితే ఖచ్చితంగా దేశం అభివృద్ధి చెందుతుంది. ఇంకెన్ని రోజులు మనము భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశము అని వినాల్సి వస్తుందో అని మనందరం కూడా ఆలోచించాలి. ఖచ్చితంగా ఈ యొక్క మార్పును గ్రామం నుంచే అభివృద్ధి జరగాలి అనే సంకల్పం తీసుకొని మనందరం దీనికి తగ్గట్టుగా పనిచేసుకుంటూ గ్రామ అభివృద్ధి, తద్వారా రాష్ట్రం, దేశ అభివృద్ధిలో భాగస్వాములం కావాలని కోరుకుంటున్నాం. జై హింద్, జై భారత్.